Chandrabose గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
సంతోషం అండి.
సార్, ఈ సినిమా 1980s బ్యాక్డ్రాప్లో ఉంటుంది కదా, మీకు అంటే సంగీతం ఆ టైంకి సంబంధించి ఎలాంటి పాటలు రాసే ఇది ఉంటుంది? అంటే చర్చలు ఏమైనా జరిగాయి డైరెక్టర్ గారితో?
కొంచెం ప్రాథమికంగా కొంత కథా గమనం ఏంటో చెప్పారు. ఇంకా పూర్తిగా నేను కథ వినలేదు. కథ విన్న తర్వాత సందర్భాలు ఏంటో చెప్తారు. తర్వాత ఇంకా సంగీత చర్చలకు కీరవాణి కూర్చొని అప్పుడు 80 అయినా కూడా ఇప్పుడు మేము ఆ భాష అంతా కూడా చక్కగా కొంచెం సిద్ధం చేసే ఉన్నాను నేను మనసులో కూడా. కొంచెం ఎలాంటి పాటలు రాయాలి, ఏం రాయాలని చెప్పేసి కొంచెం మనసులో అయితే నేను కొంచెం శ్రమించి ఉన్నాను ఇప్పటివరకు.
Chandrabose గారు ఇక్కడ Chandrabose గారు,
All the best.
ఇది దీని మీద భయ మీకు దీని ఎక్స్టెన్షన్ ఆన్సర్ చెప్తాను. Chandrabose గారు ఎలాంటి ఆయన అంటే ఇన్ జనరల్గా ఆయనకి దాని మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నా కూడా, ఏ రాసినా కూడా అవగాహన ఉన్నా కూడా, ఎంతటి వినయ సామ్రాట్ అంటే ఈయన జనరల్గా ఆయన రాసింది కరాఖండిగా ఖచ్చితత్వంతో కూడిన దాని మీద ఆయనకి పట్టున్నా కూడా ఆయనకి తెలిసిన పెద్దవాళ్ళని ఊరినే రివిజన్ కోసం ఒకసారి రీ ఎంక్వైరీ చేసుకుని నేను రాసిన దాంట్లో ఏమైనా ఉన్నాయా, ఇది కరెక్టేనా అని రీచెక్ చేసుకుంటాడు ఆయన. అంత వినయ సామ్రాట్ ఆయన. అంత ఏమండి మంచిగా రాస్తాడు, ఆయనకు మొత్తం తెలుసు, చాలా అన్ని బోల్డ్ బుక్స్ చదువుతాడు ఆయన. ఇలా కనపడతాడు, చాలా బుక్స్ చదువుతాడు, చాలా పరిజ్ఞానం ఉంటుంది. అయినా కూడా చెక్ చేసుకుంటుంటాడు. తను తెలిసిన సన్నిహితులు, స్నేహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి దగ్గర చెక్ చేసుకుంటాడు. అంత గొప్ప మంచితనం ఉంది, వినయ విధేతలు ఉన్నాయి ఆయన దగ్గర. అది.
Chandrabose గారు.
Chandrabose గారు, ఇప్పుడు మీ 30 ఏళ్ళ ప్రయాణంలో అనేక పాటలు తెలుగు, వెస్ట్రన్ మ్యూజిక్ మీద కూడా పాటలు రాసిన మీరు ఏ పాట రాయడానికి బాగా ఇబ్బంది పడ్డారు?
కష్టపడిందా ఎక్కువ?
ఎస్, ఏ పాట బాగా కష్టం అనిపించింది రాయడానికి?
ఇబ్బందా? కష్టం అంటే ఎక్కువ సమయం తీసుకున్న పాట మాత్రం కష్టం, బాగా శ్రమించింది మాత్రం విపరీతంగా అసలు కొలిక్కి రాకుండా ఎటు తేలకుండా ఉన్న పాట మాత్రం పుష్ప సినిమాలో దాక్కో దాక్కో మేక చాలా కష్టపెట్టింది ఆ పాట. ఎందుకో 29 రోజులు పట్టింది ఆ పాట పూర్తి చేయడానికి. రోజు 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 రాస్తూనే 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 ఉంటే చివరికి వచ్చేసరికి 28 రోజు ఆ సమస్య, ఆ చిక్కుముడి విడిపోయింది. వెలుతురు తింటది ఆకు, ఆకును తింటది మేక అని ఆ మాట రావడంతో మన Sukumar గారు చాలా సంతోషపడి ఇంకా ఇక్కడితో ఈ పాట అయిపోయినట్టు చెప్పేసి దాంతో అక్కడితో ముగింపు పలికాము. 29 రోజులు పట్టింది ఆ పాట రాయడానికి నాకు.